కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో మానకొండూరు మేజర్ గ్రామ పంచాయతీ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క నూతన కమిటీకి గాజాల రాజును అధ్యక్షులుగా, అదేవిధంగా భూపాల్ శ్రీకాంత్ జగదీష్ను కార్యదర్శిగా ఐదుగురితో కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రధానంగా మరి జిల్లా కేంద్రానికి ఆనుకున్నటువంటి మానకొండూరు మేజర్ గ్రామ పంచాయతీ మరి ఇప్పటికీ తెలంగాణలో అతిపెద్ద పండుగ అయినటువంటి సద్దుల బతుకమ్మ దసరా పండుగ రాబోతుంది. మరి నిరంతరం గ్రామాలను శుభ్రం చేసి, కాలువలు తీసి, రోడ్లు ఊడ్చి, మరి నీటి సదుపాయం, కరెంటు సదుపాయం ఇస్తున్నటువంటి గ్రామ పంచాయతీలో పనిచేసే ఈ మల్టీపర్పస్ వర్కర్కు రాష్ట్ర ప్రభుత్వం జూలై నెల, ఆగస్టు నెల, ఇప్పుడు సెప్టెంబర్ నెల కూడా మరి పండుగ పూట కూడా పస్తులు ఉండే విధంగా 3 నెలల నుండి జీతాలు ఇవ్వకుండా మరి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది. వెంటనే కార్మికులందరికీ మరి మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా 3 నెలలు, 6 నెలలు, 7 నెలలు కూడా ఆన్లైన్లో పేరు లేని వాళ్ళకు పెండింగ్లో జీతాలున్నాయి. కాబట్టి పండుగ పూట పస్తులు ఉండకుండా ఇక్కడ ఉన్నటువంటి మండల కానీ జిల్లా స్థాయి అధికారులు కార్మికులందరికీ వెంటనే వేతనాలు వేసే విధంగా ప్రభుత్వంతో మరి ఒప్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే ఖచ్చితంగా మరి కార్మికులందరినీ కలుపుకొని మరి కలెక్టరేట్ కార్యాలయం వద్ద కూడా మరి ధర్నాకు దిగుతామని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ అతిపెద్ద పండుగకు మరి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కార్మికులు 3 నెలల నుండి జీతాలు రాకుండా ఇచ్చేదే 9500 జీతం, అది 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, ఇవాళ ప్రతి నెల 10వ తారీఖు లోపు ఇవ్వాల్సి ఉండగా ఇవ్వకుండా రోడెక్కి ధర్నా చేస్తే జీతాలు ఇచ్చే దౌర్భాగ్య పరిస్థితి మారాలని చెప్పేసి మేము CITUగా డిమాండ్ చేస్తున్నాం. కొప్పుల శంకర్, కరీంనగర్ జిల్లా CITU జిల్లా సహాయ కార్యదర్శి.